హలో అండి, ఈ రెసిపీ కోసం ముందుగా నేను స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 చెంచాలు కుకింగ్ ఆయిల్ యాడ్ చేశానండి. అందులో ఒక పావు చెంచా జీలకర్ర, అర చెంచా వరకు వేసుకోవచ్చండి జీలకర్ర. తర్వాత ఒక పావు చెంచా పసుపు, పావు చెంచా ఉప్పు, ఒక చెంచా, అర చెంచా ఉప్పుకి ఒక చెంచా కారం పడుతుందండి జనరల్గా. ఇది స్పైసీ రైస్ చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు మీకు తగినంత వేసుకోండి. కాకపోతే అర చెంచా ఉప్పుకి ఒక చెంచా కారం ఖచ్చితంగా ఈ రైస్కి పడుతుంది. తర్వాత మనం దీంట్లో కొంచెం ఉడికించిన రైస్ ఏదైతే ఉంటుందో అన్నం పలుగ్గా ఉన్నది తీసుకోవాలండి. దాన్ని ఒక 2 కప్పులు యాడ్ చేయాలి. చేసిన తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, కరివేపాకు మీరు తాలింపులో వేయించేటప్పుడే కాస్త మీ దగ్గర ఉంటే కనుక ఒక పావు కప్పు పచ్చి బఠానీలు కూడా యాడ్ చేయండి. ఒకవేళ లేకపోయినా పర్వాలేదు. పావు కప్పు పచ్చి బఠానీలు, ఒక 10 రెబ్బలు కరివేపాకు సన్నగా సిజర్ తీసుకొని కట్ చేసి వేయండి. ఆ తర్వాత కొత్తిమీర కూడా సన్నగా తరిగింది వేసి మూత పెట్టి అడుగంటకుండా ఒకసారి చక్కగా కలపండి. కలిపి ఒక 5 నిమిషాల లోపల మనం ఒకవేళ ప్రీ హీటింగ్ చేసుకున్నాం అనుకోండి, ప్రీ మిక్సింగ్ కానీ ప్రీ హీటింగ్ చేసుకున్న తొందరగా కుకింగ్ అనేది అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా మంచిగా కర్డ్ రైతా అండి, ఏదైనా పర్వాలేదు. నేనైతే ఇలా చేశాను చూడండి. ఒక కప్పు పెరుగుకి సన్నగా తరిగిన కీరా ముక్కలు, ఒక పావు చెంచా జీలకర్ర, పావు చెంచా బ్లాక్ పెప్పర్ వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కనుక కీరా లేదనుకోండి, కీరా ప్లేస్లో మీరు పచ్చి ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. సన్నగా తరిగినటువంటి కొత్తిమీర యాడ్ చేశాను. అయితే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ ఇక్కడ ఎవరికైనా ఇష్టం ఉంటే బాగా సన్నగా తరిగినటువంటి గార్లిక్ కూడా మనం వేయించే తాలింపులో వేసుకోవచ్చు. గార్లిక్ ఇష్టం లేని వాళ్ళు ఎలిమినేట్ చేసేయచ్చు.